అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. సౌభాగ్యలక్ష్మీ స్తోత్రం. సౌభాగ్యలక్ష్మీ స్తోత్రంలో లక్ష్మీదేవి ఎన్ని విధాలుగా మన ఇంట ధనం కురుస్తుందో, ఏ ఏ రీతుల్లో మన ఇంట కొలువై ఉంటుందో తెలుసుకుంటాము. బుద్ధి, శుద్ధి, వచస్సు, కావ్యము, గానము, శృంగారము, ధనము, ధాన్యము అనే అష్టైశ్వర్యములను సౌకర్యమైన గృహము, గ్రామము, రాజ్యము, సామ్రాజ్యము మొదలగు రూపాలలో మనకు తోడై ఏ ప్రాంతాలలో ఉన్నా లక్ష్మీదేవి మనల్ని వెన్నాడి ఉంటుందో, శాంతి, దాంతి, క్షాంతి అనే లక్ష్మీ రూపాలలో మనకు స్వాంతనము, ఆనందము కలిగిస్తుందో, సత్యము, దయ, సౌఖ్యము మొదలగు లక్షణాలు కలిగిన స్త్రీలకు పతివ్రత లక్ష్మి అయి సౌభాగ్యం కలిగిస్తుందో, గజలక్ష్మి, రాజ్యలక్ష్మి, తేజోలక్ష్మిగా, సర్వోత్కర్ష లక్ష్మిగా ఉండి సత్వతత్వ బోధనలనే గుణాల ద్వారా విజ్ఞాన లక్ష్మిగా మన ఇంట వెలుస్తుంది. ధైర్యము, వీర్యము, ధైర్యము కలిగించి స్వౌదార్య లక్ష్మిగా జీవితం సుగమం చేస్తుంది. సిద్ధి, బుద్ధి, విద్యాలక్ష్మిలతో కళ్యాణలక్ష్మిగా వెలుస్తుంది. కీర్తి, మూర్తి, వర్చోలక్ష్మిగా అనంతలక్ష్మిగా ఉంటుంది. జప, తప, వ్రతలక్ష్ములతో వైరాగ్యలక్ష్మి అయి జ్ఞానము కలిగిస్తుంది. మంత్ర, తంత్ర, యంత్రలక్ష్మై గురుకృప అనే లక్ష్మిని ఇస్తుంది. సభా, ప్రభా, కళాలక్ష్మి అయి లావణ్యలక్ష్మిగా మనలను రూపొందిస్తుంది. వేద, నాద, శాస్త్రలక్ష్మి అయి వేదాంతలక్ష్మిగా రూపొందుతుంది. క్షేత్ర, తీర్థ, వేది లక్ష్మిలా దర్శనంతో సంతానలక్ష్మిగా బిడ్డా పాపలను కలిగిస్తుంది. యోగ భోగలక్ష్మిగా, యజ్ఞలక్ష్మిగా, పుణ్యలక్ష్మిగా వెలుస్తుంది.
అన్న మనో ప్రజ్ఞాలక్ష్మి అయి విష్ణు వక్షస్థల వాసిని అయిన మహాలక్ష్మి శ్రీలక్ష్మి ఏ విధంగా మనము లక్ష్మీదేవి ఇష్టపడే బుద్ధి శుద్ధి దయా దానము శాంతి సత్వ తత్వ గాన కావ్య వేద నాద శాస్త్ర ధైర్య ధైర్య జప తప వ్రత మంత్రతంత్రములనే లక్ష్మీ లక్షణాలను మనలో పెంపొందించుకుంటామో ఆయా లక్షణాలకు రూపమైన సౌభాగ్యలక్ష్మి, శృంగారలక్ష్మి, అష్ట ఐశ్వర్యలక్ష్మి, సామ్రాజ్యలక్ష్మి, ఆనందలక్ష్మి, పాతివ్రత్యలక్ష్మి, విజ్ఞానలక్ష్మి, కళ్యాణలక్ష్మి, వైరాగ్యలక్ష్మి, అనంతలక్ష్మి, సంతానలక్ష్మిగా మనల ఇంట కొలువై ఉంటుంది. ఎప్పుడైతే త్రిలోకాలైన భూలోక భువర్లోక సువర్లోకాల జనులు ఈ లక్షణాలను పెంపొందించుకుంటారో త్రైలోక్య లక్ష్మై మూడు భువనాలను కాపాడుతుంది. సత్యలోకలక్ష్మి, కైలాసలక్ష్మి, వైకుంఠలక్ష్మి, గోలోకలక్ష్మి, శ్రీ మహాలక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఇష్టపడే లక్షణాలు ఏవి పెంపొందించుకుంటే ఏ లక్ష్మీమాత అయి మనను కాపాడుతుందో ఈ సౌభాగ్యలక్ష్మి స్తోత్రంలో అందంగా వివరించబడి ఉంది. ఈ స్తోత్రాన్ని మననం చేసుకొని మహాలక్ష్మిని మన ఇంట కొలువు చేద్దాం. ఈ స్తోత్రాన్ని వింటే అన్ని రూపాలలో ఉన్న లక్ష్మీదేవి స్మరణ సాధ్యం అవుతుంది. ఎంత గొప్పనైన స్తోత్రం! ఎన్నిసార్లు వింటే చదివితే అంత ఆనందం కలుగుతుంది. మహాలక్ష్మి స్తుతి ఇప్పుడు మొదలు పెడదాము. సౌభాగ్యలక్ష్మి స్తోత్రం. శుద్ధలక్ష్మై బుద్ధిలక్ష్మై వరలక్ష్మై నమో నమః. నమస్తే సౌభాగ్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. వచోలక్ష్మై కావ్యలక్ష్మై గానలక్ష్మై నమో నమః. నమస్తే శృంగారలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. ధనలక్ష్మై ధాన్యలక్ష్మై ధరాలక్ష్మై నమో నమః. నమస్తే అష్టైశ్వర్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. గృహలక్ష్మై గ్రామలక్ష్మై రాజ్యలక్ష్మై నమో నమః. నమస్తే సామ్రాజ్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. శాంతిలక్ష్మై దాంతిలక్ష్మై క్షాంతిలక్ష్మై నమో నమః. నమో స్వాత్మానందలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. సత్యలక్ష్మై దయాలక్ష్మై సౌఖ్యలక్ష్మై నమో నమః. నమః పాతివ్రత్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. గజలక్ష్మై రాజ్యలక్ష్మై తేజోలక్ష్మై నమో నమః. నమః సర్వోత్కర్షలక్ష్మై మహాలక్ష్మై నమో నమః.
సత్వలక్ష్మై తత్వలక్ష్మై బోధలక్ష్మై నమో నమః. నమస్తే విజ్ఞానలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. స్థైర్యలక్ష్మై వీర్యలక్ష్మై ధైర్యలక్ష్మై నమో నమః. నమస్తే స్తౌదార్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. సిద్ధిలక్ష్మై బుద్ధిలక్ష్మై విద్యాలక్ష్మై నమో నమః. నమస్తే కళ్యాణలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. కీర్తిలక్ష్మై మూర్తిలక్ష్మై వర్చోలక్ష్మై నమో నమః. నమస్తే త్వనంతలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. జపలక్ష్మై తపోలక్ష్మై వ్రతలక్ష్మై నమో నమః. నమస్తే వైరాగ్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. మంత్రలక్ష్మై తంత్రలక్ష్మై యంత్రలక్ష్మై నమో నమః. నమో గురుకృపాలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. సభాలక్ష్మై ప్రభాలక్ష్మై కళాలక్ష్మై నమో నమః. నమస్తే లావణ్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. వేదలక్ష్మై నాదలక్ష్మై శాస్త్రలక్ష్మై నమో నమః. నమస్తే వేదాంతలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. క్షేత్రలక్ష్మై తీర్థలక్ష్మై వేదిలక్ష్మై నమో నమః. నమస్తే సంతానలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. యోగలక్ష్మై భోగలక్ష్మై యజ్ఞలక్ష్మై నమో నమః. క్షీరార్ణవ పుణ్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. అన్నలక్ష్మై మనోలక్ష్మై ప్రజ్ఞాలక్ష్మై నమో నమః. విష్ణువక్షోభూషలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. ధర్మలక్ష్మై అర్ధలక్ష్మై కామలక్ష్మై నమో నమః. నమస్తే నిర్వాణలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. పుణ్యలక్ష్మై క్షేమలక్ష్మై శ్రద్ధాలక్ష్మై నమో నమః. నమస్తే చైతన్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. భూలక్ష్మై తే భువల్లక్ష్మై సువర్లక్ష్మై నమో నమః. నమస్తే త్రైలోక్యలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. మహాలక్ష్మై జనలక్ష్మై తపోలక్ష్మై నమో నమః. నమః సత్యలోకలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. భావలక్ష్మై వృద్ధిలక్ష్మై భవ్యలక్ష్మై నమో నమః. నమస్తే వైకుంఠలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. నిత్యలక్ష్మై సత్యలక్ష్మై వంశలక్ష్మై నమో నమః. నమస్తే కైలాసలక్ష్మై మహాలక్ష్మై నమో నమః.
ప్రకృతిలక్ష్మై శ్రీలక్ష్మై స్వస్తిలక్ష్మై నమో నమః. నమస్తే గోలోకలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. శక్తిలక్ష్మై భక్తిలక్ష్మై ముక్తిలక్ష్మై నమో నమః. నమస్తే త్రిమూర్తిలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. నమశ్చక్రరాజలక్ష్మై ఆదిలక్ష్మై నమో నమః. నమో బ్రహ్మానందలక్ష్మై మహాలక్ష్మై నమో నమః. ఇతి శ్రీ మహాలక్ష్మీ స్తుతి. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.